ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళు కాకుండా రెంటర్స్ కి రెంట్కి ఇస్తున్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి గవర్నమెంట్ కి లెటర్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకైతే బెనిఫిషరీస్ నుంచి లిస్ట్ లో నుంచి తీసేయడం జరుగుతుంది, వేరే వాళ్ళకు అలా చేయడం జరుగుతుంది. ఆయనకు అవసరం లేనప్పుడు, అవసరం లేదు కదా, ఆయనకు ఫ్లాట్ అవసరం లేదు కదా, అవన్నీ నోట్ చేసుకుంటున్నారు. నోట్ చేసుకున్న ఏదో ఒక రోజు ఇచ్చేస్తారు. మా తరఫు నుంచి కూడా మేము రిక్వెస్ట్ పెడతాం.
ఇప్పుడు మీకు తెలుస్తుంది వాళ్ళు ఫ్యామిలీయా లేకపోతే వీళ్ళు రెంట్కి ఇచ్చారా అనేది.
హాయ్ అండి, welcome to Abhi info. మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్లలో పోలీసులు తనిఖీలు అయితే స్టార్ట్ చేశారు. ఇక విషయంలోకి వస్తే ఈ కొల్లూరు టూ ఏదైతే ఉందో కొల్లూరు టూలో ఈ పోలీస్ వ్యవస్థ మొత్తం అయితే రంగంలోకి అయితే దిగింది. ఎందుకంటే అక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, అక్కడ ఎంతమంది ఉంటున్నారు, ఇంకెవరెవరు ఉండాలి, అలాగే అక్కడ వెహికల్స్ నంబర్ ప్లేట్స్ లేని వెహికల్స్ అవన్నీ మొత్తం అయితే చెకింగ్ అయితే చేశారు. ఆ తర్వాత బెనిఫిషియర్స్ గురించి కూడా మాట్లాడారు. దీనికి సంబంధించి ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ అయితే చేశాను. నా వాయిస్ ఎండింగ్లో ఇస్తాను, పూర్తి వీడియో చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు ఇలాంటి తాజా సమాచారం అయితే మేము ముందుకైతే తీసుకొస్తుంటాను కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.
మరీ మరీ చెప్తున్నాము, మరీ మరీ చెప్తున్నాము, వెరిఫై చేసుకుంటాం. ఎవరు ఏ కంప్లైంట్ ఇచ్చినా వెరిఫై చేసుకుంటాము. ఎవరు ఎవరేందో నాకు తెలుసు. మేము రోజు వీడికి రా రానంత మాత్రాన మీ గురించి తెలియదు అనుకోవద్దు. ప్రతిదీ ప్రతిదీ ఎంక్వైరీ చేసుకుంటుంటాము. ఎవరు ఏ గ్రూప్ లో ఏ మెసేజ్ పెడుతున్నారు అని చెప్పి నోట్ చేసుకుంటా ఉంటాము. ఎవరైనా అఫెన్సివ్ మెసేజ్, ఎవరైనా ఎదురుదాడి మెసేజ్ పెడుతున్నా కూడా దాన్ని నోట్ చేసుకుంటాము. ఆయన మీద కేసు అయిన తర్వాత నేను ఏం చేయలేదు సార్ అని చెప్పి సుఖమైన ఉంటే అది నడవదు. ఎందుకంటే నోట్ చేసుకుంటాం కాబట్టి వాని మీద ఏమైనా కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, వాని మీద సర్వైలెన్స్ పెట్టడం జరుగుతుంది. రెండు కేసులు అయితే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మీ లోపల మీరు కొట్లాడుకోవద్దు. మీరు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వాలా, లేకపోతే నా నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా అర్ధరాత్రి అయినా సరే నేను రెస్పాన్స్ ఇస్తాను. ఏం రాహుల్?
ఏదో అవకాశం ఇచ్చినవని అమాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేయొద్దు. ఇట్లా ఓపెన్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఫలానా వాళ్ళు తప్పు చేస్తున్నారని మీరు చెప్తే మేము వెరిఫై చేసుకుంటాం. అంతేగాని మీరు అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేకపోతే మంచిగా ఉండే వాళ్ళని కావాలని పేరు చెప్పడం అట్లాంటివి చేయకూడదు. మాకు తెలుస్తుంది, మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎవరు తప్పు చేసినా కూడా ఈజీగా ఐడెంటిఫై అవుతారు. మీ పక్కన ఎవరుంటున్నారు, ఏంది, వాళ్ళు మంచి చెడు తెలుసుకోండి. అదేవిధంగా ఈ మధ్య యూత్ ఏది ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో పరిచయాలు పెంచుకొని అసలు ముక్కు మొహం తెలవకుండా కూడా వాళ్ళతో పరిచయాలు పెట్టుకొని కన్న తల్లిదండ్రులనే మోసం చేసి వెళ్ళిపోతున్నారు. తర్వాత అనవసరంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్య కొన్ని కేసులు కూడా అయినాయి, మీకు తెలుసు, పేపర్లు చదువుతున్నారు. అట్లాంటి అనవసరంగా ఈ ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు నమ్మి పరిచయాలు పెంచుకొని అనవసరంగా జీవితాల మీద జీవితాల్ని వృధా చేసుకోవద్దు, ఆ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. ఓకే,
బస్సు కావాలి అంతే కదా. మేము అట్లా ఏముండదు, ఆపితే వాళ్ళని తిడితే మాకు వచ్చి కంప్లైంట్ ఇస్తారు వాళ్ళు. అప్పుడు ఎవరైతే తిట్టారో వాళ్ళ పని చేస్తాం. ఎవరు మీరు బస్ డ్రైవరా? Auto driver?
ఒక్క నిమిషం, మీరు అట్లా కాదు, మీ సమస్యలు ఏమున్నాయో అన్ని ఒకటి రాసుకొని మొత్తం అందరి తరపున ఒకటి ఇవ్వండి మాకు. అందులో మేము చేయగలిగినవన్నీ చెప్పిస్తాం. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి చెప్పిస్తాం. రైట్,
Sir six month six month back Secunderabad వరకు ఉండేది.
అదే మేము చెప్తాం. ఈ కన్సర్న్ ఇక్కడ ఎవరైతే కార్పొరేటర్ ఉన్నాడో, లేకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికో, లేకపోతే అట్లా ఇక్కడ అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. మీరు ఫస్ట్ ఏమేమి